ఈ కార్యక్రమం అనేది ఒక రాజకీయ పరంగా ఒక కార్యక్రమం కాదు, ఇది మన దేశం పట్ల ఒక కార్యక్రమం. ఎందుకంటే ఆయన చేసిన సేవలు ఇటువంటి సమయంలో మనమందరం గుర్తు చేసుకుంటే భావి తరాలకు కూడా తెలవాలి. ఈ దేశం కోసం ఎవరు పోరాడారు, ఎవరు ఎంత పోరాడారు, ఎంత కృషి చేస్తే మన దేశంలో మనమందరం స్వతంత్రంగా తిరగలుగుతున్నాం అనే విషయం కూడా మనం తెలుసుకోవాలనే చిన్న తపన. నేను మధ్యాహ్నము టీవీ చూస్తూ ఉంటే మన రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఆయన పొద్దున్నే చేసినట్టుంది కార్యక్రమం, కానీ నేను 12 గంటలకు ఆయన చిత్రపటానికి మాల వేస్తుంటే చూశాను. ఆ చూసినట్టే నాకు తట్టింది, అరే రే మన ఖమ్మంలో కూడా చేస్తే అందరినీ కలుపుగా చేస్తే అందరికి గుర్తుగా ఉంటుంది కదా, ఇంత పెద్ద మహనీయుల ప్రోగ్రాంలకు మనము చేయకపోతే ఈ తెలిసి కూడా తెలియకుండా ఉన్నారు చాలామంది ఉన్నారు. అందరిలో ఉంది తపన చేయాలని. అదొక్కటి తొలగించి ఏ కార్యక్రమమైనా దేశం కోసం పోరాడిన ప్రతి ఒక్క మహనీయుల కోసము ప్రతి కార్యక్రమం అందరూ తనంతు.